అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పివి శేషారత్నం గారు రచించిన పచ్చ గణపతి అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబరు రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. ఊళ్ళో పర్యావరణాన్ని కాపాడేందుకు బడి పిల్లల్లో అవగాహన కలిగించడం కోసం మూడేళ్ల క్రితం ప్రతి పాఠశాలలోనూ ఒక బాలదళాన్ని తయారు చేశారు పర్యావరణ పరిరక్షణ సమితి వారు. ఒక్కో స్కూల్లోని దళంలో దాదాపు పదిహేను మంది దాకా బాల సభ్యులున్నారు. ఈ బాలదళాలకి ప్రతి ఏటా పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. పదేళ్ల ప్రతాప్కి ఈ కార్యక్రమం ఎంతో నచ్చింది. ప్రతాప్ చదువుతున్న ఠాగూరు పాఠశాల దళం వారు రెండేళ్లుగా ఎంతో కృషి చేస్తున్నా ఎందుకో గాని బహుమతి విషయంలో వెనకబడిపోతూనే ఉన్నారు. అందుకే ప్రతాప్కి ఈ ఏడాది ఎలాగైనా బహుమతి సంపాదించుకోవాలనే పట్టుదల కలిగింది. తన ఆలోచనను ప్రాణ స్నేహితుడైన సోమేష్తో చెప్పాడు. ఈసారి మా స్కూలు బాలదళం ఎంత కష్టమైనా సరే బహుమతి సంపాదించాలనుకుంటున్నాన్రా. మా కాకతీయ స్కూలు బాలదళాన్ని తక్కువ అంచనా వెయ్యకురా ప్రతాప్ అన్నాడు సోమేష్ స్నేహితుడి భుజం తట్టి హెచ్చరిస్తూ. ఎందుకంటే క్రితం ఏడాది మొదటి బహుమతి గెలుచుకున్న బాలదళం అది. ప్రతాప్ నిరాశ పడలేదు. నీకో విషయం తెలుసా? ఇవాళ మా తెలుగు మాస్టారు ఓ మంచి పద్యం నేర్పించారురా. దాని భావం నాకెంతో నచ్చింది అన్నాడు మిత్రుడితో. నువ్వు బావుందన్నావంటే విశేషమే, అదేంటో నాకు చెప్పు అన్నాడు సోమేష్ ఆతృతగా. అదేరా, ఆరంభింపరు నీచ మానవులు అనే శతక పద్యం ఇది. దాని అర్థం ఏంటంటే, ఏదన్నా ఒక కార్యాన్ని అది సఫలమవుతుందో లేదో అనే భయంతో మామూలు మనుషులు అసలు మొదలు పెట్టరట. కాస్త మధ్యములు ఆ కార్యాన్ని ప్రారంభించి ఆటంకాలు ఎదురు రాగానే మధ్యలో వదిలేస్తారట. కేవలం ఉత్తములైన వారు మాత్రమే ప్రారంభించిన పనిని ఎన్ని ఆటంకాలు వచ్చినా విడిచిపెట్టకుండా పూర్తి చేస్తారట. అందుకని నేను ఉత్తముడిగా ఉండదలుచుకున్నాను. ప్రతాప మాటల్లోని దృఢ నిశ్చయానికి సోమేష్ ఎంతో అభినందించాడు. పర్యావరణ దినోత్సవానికి హాజరైన అన్ని పాఠశాలల విద్యార్థులతో ఆ ఆవరణ కళకళలాడిపోతోంది. ముఖ్య అతిథిగా వచ్చిన పురపాలక శాఖ కమిషనర్ మాట్లాడుతూ, ఈరోజు చాలా శుభదినం. పచ్చదనానికి, పర్యావరణ పరిరక్షణకు ప్రత్యేక కృషి చేసిన బాలదళాల విద్యార్థులను అభినందించేందుకే ఈ సభ. ముందుగా ఠాగూర్ పాఠశాల బాలదళ నాయకుడు ప్రతాప్ను ప్రథమ బహుమతి అందుకునేందుకు వేదిక మీదకు రావలసిందిగా కోరుతున్నాను అనగానే చప్పట్లు మారుమోగాయి. ఈ ఏడాది ఇదిగో ఈ విశిష్ట పచ్చగణపతిని తయారు చేసి అందరి ప్రశంసలను అందుకున్న ప్రతాప్ దళాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదిగో చూడండి, ఈ గణపతిని కేవలం మట్టితో ప్రత్యేకంగా తయారు చేయడమే కాదు, వేపాకు రసం వంటి ప్రకృతి సిద్ధమైన రంగులే వాడటం విశేషం. అంతేకాదు, సామాన్య ప్రజానీకానికి పాలవెల్లి ఛత్రం ఖర్చు పొదుపు అయ్యేందుకు పైన వెదురు బద్దలతో చేసిన ఈ పాలవెల్లిలో ఛత్రాన్ని కూడా అమర్చడమే కాదు, పాలవెల్లిని మామిడాకుల తోరణంతో ఎలా అందంగా తీర్చిదిద్దాడో చూడండి. గణపతి పీఠం వద్ద ఇలా మనం వ్యర్థంగా భావించే పశువుల పేడతో అలికిన ఆవరణ, అందులో సున్నంతో తక్కువ ధరలో ఈ విగ్రహాలను చూసి నేనెంతో ముచ్చటపడ్డాను. కారణం, వీటి నిమజ్జనం వల్ల చెరువులకు గాని, నదులకు గాని, కుంటలకు గాని ఎలాంటి కాలుష్యము అంటదు. సరికదా దీని తయారీకి వాడిన వేపాకు రసం వల్ల నీటిలోని క్రిములు నశిస్తాయి. ఆ రోజు అక్కడ ఉంచిన రెండు వందల విగ్రహాలు అరగంటలో అమ్ముడైపోయాయి. ఈ కుర్రాడిని పిలిచి ఇంత చౌకగా అందమైన గణపతిని తయారు చేయాలని ఎందుకు అనిపించింది అని అడిగాను. ఆ తర్వాత విషయం ప్రతాప్ చెప్తాడు అన్నారు కమిషనర్ నవ్వుతూ. ప్రతాప్ సభకు నమస్కరించి చెప్పాడు. ప్రతి ఏటా వినాయక నిమజ్జనం తరువాత నేను మా చెరువు దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడంతా చెత్తతో దుర్వాసన, పైగా కృత్రిమ రంగుల్లోని రసాయనాలకి ఎన్నో చేపలు జలచరాలు చచ్చిపోవడం చూసి ఈ విషయాన్ని కమిషనర్ గారి వద్దకు తీసుకుపోయాను. అందుకు ప్రతాప్, ఇంకా వినాయక చవితి రెండు రోజులే ఉంది, ఇలాంటి విగ్రహాలు ఓ ఐదు వందలు తయారు చేయించగలవా? నీకు ముందస్తుగా కొంత నగదు ఇప్పిస్తాను అన్నారు. తర్వాత నేను మా పాఠశాల బాలదళం సాయం తీసుకుని సకాలంలో విగ్రహాలు తయారు చేసి అందించాను. తర్వాత చెరువులోని కాలుష్య నివారణ కోసం మా బాలదళం వినాయక చవితి మరునాడు చెరువులో వాడిపోయిన పువ్వులు, ఆకులు, కాయలను బస్తాలతో తీసుకుపోయి మా బడిలోని తోటకు సహజ ఎరువు తయారు చేయడం కోసం ఒక పెద్ద గొయ్యి తవ్వి అందులో ఈ చెత్తంతా వేసి మట్టితో కప్పేశాం. అన్నింటికంటే ముఖ్యం, ఈ ఏడాది మేము తయారు చేసిన పచ్చగణపతినే ఎంతో ఇష్టంగా మా ఇళ్లల్లో వాళ్ళు గొప్పగా పూజించడం మాకెంతో తృప్తిగా అనిపించింది. గణపతి తయారీలో మాకెన్నో సూచనలు ఇచ్చిన మా క్రాఫ్ట్ మాస్టర్ గారికి నా కృతజ్ఞతలు. ఆనాటి ఉత్సవంలో కమిషనర్ గారి చేతి మీదుగా ప్రతాప్ పెద్ద వెండి కప్పు అందుకుంటూ ఉంటే సభలో మళ్ళీ పెద్ద పెట్టిన హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.